హలో ఫ్రెండ్స్, నమస్తే. కేంద్రం సూపర్ న్యూస్. రోజువారీ వేతనం భారీగా పెంపు. పిఐబి విడుదల చేసిన ప్రకటన ప్రకారం కార్మికులకు ప్రభుత్వం నెలవారీ కనీస వేరియబుల్ డియర్నెస్ అలవెన్స్ను పెంచింది. దేశ ప్రగతిలో కార్మికుల పాత్ర కీలకమని, వారి సంక్షేమం కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రభుత్వం చెబుతుంది. స్వీపర్లు, నిర్మాణ కార్మికులు, క్లీనర్లు, లోడింగ్ అన్లోడింగ్ కార్మికులకు, ఏ కేటగిరీ కార్మికులకు నాన్ స్కిల్డ్ వర్గంలో ఉంచారు. ఈ రోజువారీ ఆదాయం 783 రూపాయలుగా ఉంది. అంటే వారి నెలవారీ జీతం 20,359 రూపాయలు అవుతుంది. బి కేటగిరీ కార్మికులకు సెమీ స్కిల్డ్గా పిలుస్తారు. వీరి రోజు కనీసం 868 రూపాయలు పొందుతారు. వారి నెలవారీ ఆదాయం 22,568 రూపాయలు అవుతుంది. సి కేటగిరీ కార్మికులు నైపుణ్యం కలిగిన విభాగంలో ఉన్నారు. వీరి రోజువారీ ఆదాయం 954 రూపాయలు, అంటే వారి నెలవారీ ఆదాయం 24,804 రూపాయలు ఉంది. ఇక పూర్తి నైపుణ్యం కలిగిన కార్మికులకు రోజుకు 1000 రూపాయల 35 రూపాయలు, 1035 రూపాయలు అందుతుంది. అంటే నెలవారీ ఆదాయం 26,910 రూపాయలు అవుతుంది. కాబట్టి ఇలా పెంచడంపై కార్మికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.